హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే ఫోమింగ్ కార్ ఇంటీరియర్ క్లీనర్ అన్నమాట. సో దీంట్లో ఇది ఏంటి అంటే ఫోమ్ మీకు కార్ క్లీన్ చేయడానికి. అంటే నేను ఇప్పుడు వీడియో కూడా దీంట్లో చూపిస్తాను చూడండి. ఇది వచ్చి మీకు అమెజాన్లో చూసుకుంటే 600 రూపాయల వరకు అమ్ముతున్నారు. అది కూడా నెలకి కొన్ని లక్షల మంది కొంటున్నారు. ఒకే బ్రాండ్ ఒకే నెలలో అంటే 4000 కన్నా ఎక్కువ మంది ఆర్డర్ ఇచ్చి కొని ఉన్నారు. మీరు కావాలంటే చూడండి, అమెజాన్ ఓపెన్ చేసి ఒకే కంపెనీది 4000కు పైగా, అంటే వెనుక ఎన్ని కంపెనీ ఎన్ని బ్రాండ్స్ ఉంటాయి ఒకసారి ఊహించుకోండి. సో ఇండియాలో బాగా సేల్ అవుతుందన్నమాట ఇది క్లీన్ చేయడానికి మీకు నీట్గా. ఇది మనకి 160 రూపాయలు పడుతుంది, కానీ మార్కెట్లో ఎంత 600 వరకు అమ్ముతున్నారు. మనకు పడేది కేవలం 120 రూపాయలు మాత్రమే. మనం దాన్ని 400కు అమ్ముకున్నా కూడా ఒకటి అమ్మితే 280 రూపాయలు లాభం. కేవలం ఒక రోజుకి 10 అమ్ముకున్నా 2800 రూపాయలు లాభం ఒక రోజుకి. అంటే నెలకి 75,000 రూపాయలు. ఎంత ప్రాఫిట్ చూడండి. రెండోది, మీరు ఒక 30,000 రూపాయలు పెట్టుకొని ఈ బిజినెస్ని స్టార్టింగ్లో స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. 30,000 కేవలం 10 కార్లు టార్గెట్ చేస్తే చాలు, ఒక రోజుకి కేవలం 10 కార్లు. అంటే ఈ బిజినెస్ కూడా మార్కెటింగ్ ఎలా అనేది కూడా నేను మీకు చెప్తాను చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఏ కార్ అయినా కూడా పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చి ఆగాల్సిందే. అది పెట్రోల్ కార్ కావచ్చు, డీజిల్ కార్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఏదైనా సరే పెట్రోల్ బంక్ దగ్గర కారు వస్తాయి. మనం అటువంటి చోట మార్కెటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇదే అన్నమాట క్లీనింగ్. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చి ఎక్కువ కార్లు ఏ పెట్రోల్ బంక్ దగ్గరకు వస్తున్నాయో చూడండి. నెక్స్ట్ మీరు ఏ ప్రాంతంలో ఉన్నా మీకు పెట్రోల్ బంక్స్ అయితే ఖచ్చితంగా అందుబాటులోనే ఉంటుంది. విలేజ్ లోపల ఉండేటట్టు కాకుండా హైవేలో అయినా ట్రై చేయండి. ఒకవేళ మీరు ఈ వీడియోని విలేజ్ నుంచి చూస్తే విలేజ్ లోపల ఉండే పెట్రోల్ బంక్స్లో కార్లు చాలా తక్కువ వచ్చి ఆగుతాయి. మీకు దగ్గరలో హైవే ఉంటే హైవే పెట్రోల్ బంక్స్ దగ్గర మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. లేకపోతే పక్కన టౌన్ అర్బన్ ప్రాంతాలు ఏదున్నా కూడా అక్కడ మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఏది కారు వచ్చి ఆ డీజిల్ పెట్రోల్ కొట్టడానికి కరెక్ట్గా ఒక 5 నిమిషాలు అయితే టైం తీసుకుంటుంది వాళ్ళు అమౌంట్ పే చేయడానికి. ఈ 5 నిమిషాల్లో మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు చక్కగా, మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. లేదు అంటే ఫస్ట్ పెట్రోల్ బంక్ వాళ్ళ దగ్గర పర్మిషన్ అడిగి ఆ విధంగా చేసుకోవచ్చు. లేకపోతే పెట్రోల్ కొట్టించుకొని బయటికి వస్తుంది కదా కార్, స్లోగానే వస్తుంది. పెట్రోల్ కొట్టించుకోగానే స్లోగానే మూవ్ చేసుకుంటూ బయటకు వస్తారు. అక్కడ కూడా మీరు కార్ దగ్గర ఆగి మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ పెట్రోల్ బంక్ లోపల ఏమైనా అబ్జెక్షన్ చెప్తే పెట్రోల్ బంక్ బయట మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు దీన్ని ఈ పంచర్ షాపులు ఉంటాయి చూడండి, పంచర్ షాపులు, అంటే మీకు మెకానిక్ షెడ్స్, ఇటువంటి చోట కూడా మీరు దీన్ని పెట్టి ఉంచవచ్చు. అంటే వాళ్ళ దగ్గర ఫస్ట్ మనీ తీసుకోకుండా అమ్మిన తర్వాత తీసుకునేటట్టు కూడా మీరు పెట్టి ఉంచవచ్చు. రెండోది, మీరే సేల్ చేయాలని లేదు. మీలో ఎవరికైనా మొహమాటం ఉంటే మనిషిని సేల్స్కి మనుషులను పెట్టుకోండి. సేల్స్ చేసేవాళ్ళు బోల్డ్ అంతమంది, ఎంతోమంది నిరుపేదలు ఉద్యోగాలు లేకుండా కష్టపడుతున్నారు. చక్కగా వాళ్ళకి మంచి జీతం, రోజుకు ఒక 15 టార్గెట్ పెట్టేసి 20,000 జీతం ఇస్తానంటే సరిపోయింది. 15 అంటే ఎంత మనకి, ఒకటి అమ్మితేనే 280 రూపాయలు, మీకు 10 అమ్మితే 2800, అంటే 4200 రూపాయలు ఒక రోజుకి వస్తాయి. 15 కానీ టార్గెట్ పెట్టామంటే నెలకి ఎంత, 1,20,000 రూపాయలు. ఆ 20,000 శాలరీ పోయినా 1,00,000 రూపాయలు మీకు లాభం మిగులుతుంది. కనుక మీరే దీన్ని మార్కెటింగ్ చేయాలని రూల్ ఏం లేదు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నేను ఏమంటున్నానంటే ఒక 30,000కో 20,000 రూపాయలకో తెచ్చి ఇంట్లో స్టాక్ పెట్టుకొని మార్కెటింగ్ చేయండి. ఫాస్ట్గా మూవ్ అవుతుంది, మీ వల్ల అవుతుంది అంటే. ఎందుకంటే కొన్ని బిజినెస్ ఐడియాలు వినేటప్పుడు ఈజీగా ఉంటాయి, కానీ ప్రాక్టికల్గా మీరు చేయాలి అనుకున్నప్పుడు మీకు అనుభవం లేనప్పుడు సేల్స్లో చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కనుక ఫస్ట్ తక్కువకే స్టాక్ తెచ్చుకోండి, 20-30 వేలకు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మెల్లగా మీరు ఫస్ట్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత బాగా ఫాస్ట్గా సేల్ అవుతుంది, ఆదాయం వస్తుంది అంటే అప్పుడు కావాలంటే ఎక్కువ మొత్తానికి ఒకేసారి స్టాక్ తెచ్చి పెట్టుకోవచ్చు అన్నమాట. రెండోది, ఇది మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్లో చాలామంది సప్లయర్స్ ఉన్నారు. మీరు ఒకసారి ఒక 10 మందిని సంప్రదించండి. లొకేషన్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఇలా పెట్టుకోండి. డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలవండి. ఆన్లైన్ ద్వారా ఏది డబ్బులు ఇచ్చి కొనుగోలు చేయొద్దు. డైరెక్ట్గా వెళ్ళి ఫస్ట్ కలవండి. కలిసి ఆ బాటిల్ ఎంత ప్రైజ్, ఎలా పనిచేస్తుంది ఒకసారి చెక్ చేసుకొని తర్వాత అక్కడే ఉండి తీసుకొని వచ్చి మీరు మీ ప్రాంతంలో మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మంచి బిజినెస్ ఐడియా. ఇటువంటి బిజినెస్ ఐడియాలను మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒకవేళ మీకు యూస్ఫుల్ కాకపోయినా కూడా మీ ఫ్రెండ్స్కి యూస్ అయ్యే అవకాశం అయితే ఉంది. తక్కువ పెట్టుబడి, ఖచ్చితంగా ఈ బిజినెస్ చేస్తే లాస్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ. దానికే నేను ఫస్ట్ చెప్పాను, 20 నుంచి 30 వేల రూపాయలకి ఫస్ట్ తెచ్చి స్టార్ట్ చేయండి. ఫాస్ట్గా సేల్ అంటే మంచి సేల్స్కి మంచి మనుషుల్ని పెట్టుకోండి. మంచిగా వాక్చాతుర్యం ఉండాలి, మాట్లాడగలగాలి. అటువంటి వాళ్ళని పెట్టుకుంటే చాలు, మంచిగా వాళ్ళే బిజినెస్ చేసేస్తారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.